ఆ చేప కోసం 300 డ్యాంలు కూల్చేసిన చైనా. పర్యావరణ పరిరక్షణలో భాగంగా చైనా కీలక నిర్ణయాలు అమలు చేస్తోంది. ఇప్పటి వరకు 300 డ్యాంలను కూల్చివేసింది. ఉన్న 373 హైడ్రో పవర్ స్టేషన్లలో 342 చిన్న స్థాయి హైడ్రో పవర్ స్టేషన్ల కార్యకలాపాలు నిలిపివేసింది. ఒక చేప జీవజలాన్ని, ఒక నది సహజత్వాన్ని కాపాడేందుకు 2020 నుండి ఈ చర్యలు తీసుకుంటుందని సౌత్ చైనా మార్నింగ్ పోస్ట్ పెట్టింది. ఆసియాలో అతి పొడవైన యాంగ్జీ నది చైనా ఆహార భద్రత, ఆర్థిక వ్యవస్థకు అతి కీలకమైంది. గత కొన్ని దశాబ్దాలుగా కాలంలో చైనా భారీ స్థాయిలో డ్యాంలు, హైడ్రో పవర్ ప్రాజెక్టులను నిర్మించింది. అవి జలచరాలపై తీవ్ర ప్రభావాన్ని చూపించాయి. యాంగ్జీ ఉపనదుల్లో ఒకటైన చిషుయిహేను అరుదైన స్థానిక చేప జాతులకు ఆవాసంగా పరిగణిస్తారు. అలాంటిది డ్యాంలు, పవర్ స్టేషన్లు ఆ నది ప్రవాహాన్ని కట్టడి చేశాయి. గతంలో ఈ నది ప్రవహించిన ప్రాంతాలకు నీరందకపోవడంతో ఆ ప్రాంతాలు ఎండిపోయాయి కూడా. జీవ వైవిధ్యం దెబ్బతినడం, కొన్ని జాతులు అంతరించిపోయే దశకు చేరుకోవడంపై పర్యావరణవేత్తలు తీవ్ర ఆందోళన వ్యక్తం చేశారు. ఈ క్రమంలోనే డ్రాగన్ ఈ చర్యలకు పూనుకుంది. యాంగ్జీ స్టర్జన్ పేరు పొందిన సర్జన్ ఫ్యామిలీకి చెందిన చేపను 2022లో అంతరించిపోతున్న జాతిగా ప్రకటించారు. గతంలో అది యాంగ్జీ పరివాహక ప్రాంతమంతా కనిపించేది. 1970 నుండి స్టర్జన్ సంతతి పడిపోతూ వస్తోంది. డ్యాంల నిర్మాణం, అతిగా చేపలు పట్టడం వంటివి అందుకు కారణాలయ్యాయి. కాగా ప్రస్తుతం రెడ్ రివర్ పునరుద్ధరణ ప్రాజెక్టుతో అవి మళ్లీ తమ ఉనికిని చాటుతాయనే భావన వ్యక్తమవుతోంది. 2023, 2024లో రెండు బ్యాచ్ల యాంగ్జీ స్టర్జన్లను నదిలోకి వదలగా అవి విజయవంతంగా నదిలో మనుగడ సాగించడం ప్రారంభించాయని శాస్త్రవేత్తలు వెల్లడించారు.